నమస్తే అండి, welcome to Sai Siva Lakshmi Vinayaka Textiles, Rajahmundry Thadithota. Shop number వచ్చేసి 87, 94. మనది షాపు పూర్తిగా wholesale షాప్ అండి. మనం పండగ సందర్భంగా సంక్రాంతికి వచ్చే మోడల్స్ మన వీడియోలో చాలా చూపిస్తున్నాము. అలాగే ఈ 3 డేస్ నుంచి కూడా ఖాళీ లేక నేను వీడియో చేయలేదు. ఇప్పుడు కూడా కొద్దిగా చాలా స్మాల్ వీడియోతో మీకు నేను ఐటమ్ చూపిస్తాను, చూడండి. కొత్త ఐటమ్ చాలా వస్తున్నాయి మన షాప్లోకి. వీడియో పెట్టినా పెట్టకపోయినా మన షాప్లో ఇప్పుడు కూడా ఐటమ్ మంచి ఐటమ్ ఉంటుంది. చూడండి, ఈ వీడియోలో కొన్ని రీస్టాక్ అయిన ఐటమ్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను చూడండి. చూడండి, వీడియోలోకి వెళ్ళే ముందు ఇది ఒక మంచి ఐటమ్ అండి. ఇది మనకి ప్యారెట్తో మనకి స్పేస్ సిల్క్ మీద బ్లౌజ్ వర్క్ కాంట్రాస్ట్ వచ్చిందండి. చాలా మంచి మోడల్, చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయే మోడల్ అండి ఇది. మనకి ఇందులో కలర్స్ అయితే మటుకి ఈ టైప్లో వచ్చాయండి. వీటిలో మనకి 6 కలర్స్ వచ్చాయి. 6 కూడా చాలా బాగున్నాయి. ఆల్రెడీ నేను వేరే బ్రాండ్లో నేను ఈ ఐటమ్ అమ్మాను, మళ్ళీ నేను వేరే బ్రాండ్లో తెప్పించాను, చాలా బాగా సేల్ అయింది. మళ్ళీ చాలా మంది అడిగారు, వాళ్ళ కోసం మళ్ళీ నేను రీస్టాక్ చేశాను ఈ ఐటమ్. మళ్ళీ ఐటమ్ వచ్చిన వెంటనే చాలా మంది కావాలని అంటున్నారు, వాళ్ళ కోసం మళ్ళీ నేను వీడియో చేస్తున్నానండి. కలర్స్ డిజైన్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి. ఇదిగోండి, ఇలా మనకి 6 కలర్స్ వస్తాయి. మొత్తం saree అంతా ఇలా కట్ బోర్డర్ వచ్చి ప్యారెట్లు మొత్తం saree అంతా ప్యారెట్ డిజైన్ వస్తుంది. చాలా మోడల్ చాలా బాగుందండి. డిజైన్ కూడా చాలా బాగా వస్తుంది. లైట్ వెయిట్ మీద ఉంటుంది, క్లాత్ కూడా లైట్ వెయిట్ లో వస్తుంది. ఇలాగ వస్తుంది మొత్తం saree మనకి డిజైన్ అంతా ఈ టైప్ లో వస్తుందండి. మొత్తం ప్యారెట్లు అంతా ఇలాగ వస్తాయి. మనకి బ్లౌజ్ వచ్చి ఇలా వర్క్ తో మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ తో వర్క్ వస్తుందండి. ఇలా రేట్ వచ్చేసి మనకి 690 రూపాయలు పడుతుందండి. ఇలా సెట్ టు సెట్ తీసుకోవాలండి. ఇందులో మనకి విడిగా కావాలనుకుంటే పండగ సంక్రాంతి వరకు మనం విడిగా కూడా ఇస్తామని వీడియోలో చెప్పామండి. విడిగా కావాల్సిన వాళ్ళకైతే మీకు చీరకు ఒక 50 రూపాయలు ఎక్స్ట్రా అవుతుందండి. దయచేసి మీరు విడిగా ఏదైనా కావాలనుకుంటే 50 రూపాయలు ఎక్స్ట్రా అవుతుంది ఒక విడిగా ఒక చీరకి. అంటే ఇలా సెట్ టు సెట్ తీసుకుంటే అండి మీకు 690 పడుతుందండి. చూడండి, మరి ఒక ఐటమ్ చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక ఐటమ్ అండి, కలర్స్ కంపెనీ వాళ్ళు వచ్చిన ఐటమ్, చాలా బాగుంటుందండి. దీనికి మొత్తం saree అంతా ఆరియా వర్క్ వస్తుంది, చాలా సూపర్గా వస్తాయి. ఇందులో అయితే మొత్తం మనకి 10 కలర్స్ వస్తాయి. అయితే మనం ఇందులో ఐటమ్ చాలా వరకు అమ్ముతున్నామండి. ఎప్పటికప్పుడు వీడియో ఈ మధ్య చేయలేదని ఒక 10 మంది వరకు అడిగారండి నన్ను. నేను వాళ్ళ కోసం మళ్ళీ వీడియోలో చేస్తున్నాను ఆర్యా వర్క్. అంటే ఇది కూడా చాలా బాగుందండి, చాలా ఫాస్ట్గా సేల్ అయ్యే ఐటమ్ అండి. మంచి కంపెనీ ఐటమ్, మంచి కలర్స్తో వచ్చిందండి, సూపర్గా ఉందండి ఐటమ్. ఇలా మనకి 10 కలర్స్ చార్ట్ వచ్చిందండి. ఇది 10 కలర్స్ కూడా చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతుంది. మీకు ఒక చీర కూడా నేను చూపిస్తాను చూడండి. ఏమండి, saree డిజైన్ అంతా ఇలాగ వస్తుందండి. ఇది మనకి డిజిటల్ ఫ్లవర్ వస్తుందండి ఇలాగ మొత్తం.
ఇది మనకి బ్లౌజ్కి ఈ టైప్లో వచ్చిందండి. ఎలా వస్తుందండి, సూపర్ ఐటమ్ అండి. కలెక్షన్ అయితే చాలా బాగుందండి, లేట్ చేసుకోవద్దండి. ఇది వర్క్లో మనకి ఇలాగా సెట్ టు సెట్ తీసుకుంటే మనకి 450 రూపాయలు పడుతుందండి. ఎవరైనా సింగిల్ పీస్ కావాలంటే ఒక 50 రూపాయలు ఎక్స్ట్రా అవుతుందండి. తర్వాత కలెక్షన్ చూపిస్తాను చూడండి. రీస్టాక్ అయిన ఐటమ్లు ఇది ఒక ఐటమ్ అండి. ఇది కూడా చాలా మంది అడిగారండి, వాళ్ళ కోసం మళ్ళీ నేను వీడియో చేసేస్తున్నాను. ఇది కూడా చాలా బాగుందండి, మంచి కలెక్షన్, చాలా ఫాస్ట్గా సేల్ అయిపోద్ది. ఇందులో మనకి 6 కలర్స్ ఇచ్చారండి. 6 కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇదిగోండి ఇలా ఇలా వచ్చిందండి. మీకు ఒక చీర నేను డిజైన్ కూడా ఎలాగుందన్న చూపిస్తాను. చాలా సూపర్గా ఉందండి ఇది. ఇదిగోండి ఇలా మనకి ఇలాగా బ్లూ మ్యాచింగ్ బార్డర్తో వచ్చిందండి. చాలా సూపర్గా ఉందండి. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చి మనకి బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుందండి. ఇలా చూడండి, ఇలా బుటీస్ కూడా వస్తాయి. చాలా సూపర్గా ఉందండి. రేట్ వచ్చి మనకి 450 రూపాయలు పడుతుంది. ఇలా సెట్ టు సెట్ తీసుకోవాలండి, లీడ్ చేసుకోవద్దండి. మంచి మంచి కలెక్షన్ మన Sai Siva Lakshmi Vinayaka చాలా కలెక్షన్ వచ్చిందండి. తర్వాత కలెక్షన్ కూడా చూపిస్తాను చూడండి. తర్వాత మనకి బ్లౌజ్ వర్క్ లో స్పేస్ సిల్క్ లో మళ్ళీ స్టైప్స్ లో వచ్చిందండి. ఇది చాలా బాగుంది. అంటే ఈ టైప్ ఆఫ్ వర్క్ చాలా ఏమంటారు మనం ఈ మోడల్లో డిఫరెంట్ మోడల్లో తెప్పించామండి. చాలా బాగుంది. ఇదిగోండి, ఇది ఒక ఐటమ్ చాలా సూపర్ గా ఉంది. ఇలా కలర్స్ మనకి ఇందులో మనకి 6 కలర్స్ ఇచ్చారు. 6 కలర్స్ కూడా చాలా బాగున్నాయి. చాలా ఫాస్ట్ గా సేల్ అయిపోతాయండి. ఈ కలర్స్ కూడా సూపర్ కలర్స్ వచ్చాయండి. ఇలాగా 6 ఒకసారి చూసుకోండి. మీకు డిజైన్ కి ఎలా వచ్చింది అన్నది కూడా నేను ఒకసారి saree చూపించేస్తాను చూడండి. ఇదిగోండి, ఇలా ఇలా అంతా మనకి బార్డర్ అంతా ఎలాగ వచ్చేసిందండి. కట్ బార్డర్ వచ్చి మొత్తం అంతా మనకి ఇలాగ సిల్వర్ జరీ దారంతో చేశారండి. బ్లౌజ్ వచ్చి ఇలా కాంట్రాస్ట్ వచ్చింది. చాలా బాగుందండి. చాలా ఫాస్ట్ గా సేల్ అయ్యే మోడల్ అండి ఇది. ఇదిగోండి, ఇలా మొత్తం అంతా ఇలాగ వచ్చింది. చాలా సూపర్ కలెక్షన్ అండి. తర్వాత కలెక్షన్ చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక కలెక్షన్ అండి. మన కలర్స్ బ్రాండ్ లో ఈ ఐటమ్ అయితే చాలా ఫాస్ట్ గా సేల్ చేస్తున్నాం అండి. చాలా స్టాక్ అమ్ముతున్నాం. మళ్ళీ రీస్టాక్ అయినందుకు మళ్ళీ చాలా మంది అడిగారండి. రీస్టాక్ అయితే నేను వీడియో చేస్తానని అందరికీ నేను చెప్పాను. అలాగే నేను మళ్ళీ వీడియో రీస్టాక్ అయినప్పుడు వెంటనే వీడియో కూడా చేస్తాను. చాలా సూపర్ కలెక్షన్ అండి. కలర్స్ కంపెనీలో వచ్చిన ఐటమ్ ఇది. అంటే మనకి షాపులో ఎప్పుడు కూడా వీడియో చేసినా చేయకపోయినా ఎప్పుడు ఐటమ్ ఉంటుందండి. ఇందులో 5 కలర్స్ వస్తాయండి. 5 కూడా ఇవ్వండి ఈ టైపులో వస్తాయండి. చాలా టాప్ డిజైన్స్ అండి. ఇందులో ప్రతి డిజైన్ కూడా చాలా ఫాస్ట్గా సేల్ అవుతుంది. స్టాక్ అయితే మనకి చాలా లిమిటెడ్గా ఉంటుంది. స్టాక్ వచ్చిన వెంటనే ఆర్డర్లు కూడా చాలా ఎక్కువగా ఉంటున్నాయండి. ఇది కూడా చాలా బాగుంది. ఇందులో షార్ట్, కలర్ షార్ట్ ఇలాగా ఇందులో 5, అందులో 5, మొత్తం 10 కలర్స్ వచ్చాయండి. చాలా సూపర్గా ఉందండి మోడల్. ఆల్రెడీ నేను చూపించాను, మళ్ళీ రీస్టాక్ అయినందువల్ల మళ్ళీ నేను చూపిస్తున్నానండి. ఐటమ్ చాలా ఫాస్ట్గా సేల్ అయ్యే ఐటమ్. రేట్ వచ్చి మనకి ఇలా సెట్ టు సెట్ తీసుకోవాలండి. విడిగా అయితే 50 రూపాయలు ఎక్స్ట్రా ఉంటుంది. సెట్ టు సెట్ తీసుకున్న వాళ్ళకి 600 రూపాయలు పడుతుంది. మీకు ఇందులో ఒక చీర కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది అంటే వీటిల్లో మనకి మోడల్ మారుతూ ఉందండి. మొన్న ఒకసారి మీకు నేను వీడియోలో చూపించిన దానికి కింద బార్డర్ కూడా మనకి ఇటువంటి మగ్గం వర్కే చేశారండి. దీనికేమో కట్ బార్డర్ ఇచ్చి థ్రెడ్ వర్క్ చేశారండి. అట్లా వస్తుందండి. కలెక్షన్ అయితే చాలా బాగుందండి. ఇదిగోండి, దీనికి బటర్ఫ్లై ఇచ్చారండి. మోడల్ చాలా బాగా ఇచ్చారు. పెద్ద పెద్ద బటర్ఫ్లైలు, తర్వాత ఫ్లోరల్ డిజైన్ అంతా చేశారు. ఇటువంటి మీకు వీడియో వచ్చిన వెంటనే తీసుకుంటే అండి స్టాక్ ఉంటుందండి, లేకపోతే మళ్ళీ స్టాక్ అయిపోతుంది, స్టాక్ అవుట్ అయిపోతుంది. చాలా ఫాస్ట్గా మీరు వీడియో చూసిన వెంటనే వస్తే అండి మన Sai Siva Lakshmi Vinayakaలో ఇటువంటి ఐటమ్ దొరుకుతుందండి. ఎందుకంటే కొత్త కలెక్షన్ ఎప్పటికప్పుడు మన షాప్లో ఉంటుంది. ఇదిగోండి బ్లౌజ్ పీస్ అండి, పెద్ద బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుందండి, మంచి కలెక్షన్ అండి. తర్వాత మరి ఒక ఐటమ్ చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక ఐటమ్ అండి. ఇది శివశక్తి బ్రాండ్లో వచ్చిన ఐటమ్. మొత్తం saree అంతా ఇలాగ సిల్వర్ థ్రెడ్తో వస్తుంది. మొత్తం అంతా కట్ బార్డర్ వచ్చి సిల్వర్ సిరోజ్ స్టోన్స్ వచ్చింది. బార్డర్ మనకి బ్లౌజ్ వచ్చేసి మగ్గ వర్క్ బ్లౌజ్ వచ్చింది. ఇందులో అన్ని కూడా మనకి సిబిఎస్ఈ కలర్స్, డార్క్ కలర్స్ వస్తాయండి. కలర్స్ డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి. చాలా రీస్టాక్ అయిన ఐటమ్స్ అండి అన్ని కూడా. మరి మనం క్రిస్మస్కి, సంక్రాంతికి చాలా మంచి మంచి మోడల్స్ సేల్ చేస్తాం, సేల్ చేస్తున్నానండి. ఇదిగోండి మగ్గం వర్క్ ఎలాగ వస్తుంది, చాలా సూపర్గా ఉందండి. కలర్స్ వచ్చేసి మనకి డార్క్ కలర్స్ వచ్చేయండి. ఇలాగా అన్ని కూడా మనకి ఇలా 6 కలర్స్ ప్యాటర్న్ వచ్చింది. 6 కూడా బాగా సీల్ అయిపోయే కలర్స్ అండి. అన్ని కూడా మంచి కలర్స్ అండి. చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతాయండి. లేట్ చేసుకోకండి. మంచి కలర్స్ మన Sai Siva Lakshmi Vinayakaలో పొంగల్ సందర్భంగా వచ్చిన కలెక్షన్ అండి. రేటు కూడా చాలా రీజనబుల్ రేట్ అండి. ఇది 950 పడుతుంది. ఇలా సెట్ టు సెట్ తీసుకోవాలి. రిటైల్ ఎవరైనా సింగిల్ saree కలితే 550 రూపాయలు ఎక్కువ వస్తుంది. కాటన్లో ఇది ఒక రకం అండి. ఇది చాలా క్లాస్ ఐటమ్ అండి. ఇది మన సంక్రాంతి పండగకు వచ్చిన మోడల్. ఇది ఒక సూపర్ కలెక్షన్ అండి. ఇది చాలా బాగుంది. క్వాలిటీ కూడా చాలా సన్నగా ఉంటుందండి. వీటిల్లో మనకి ఇలాగా బాక్స్లో చేయండి. ప్రతి కలర్ కూడా ఫాస్ట్గా సేల్ అయిపోయి అన్ని కూడా వైట్ కలర్స్ వచ్చాయి. మీకు ఇందులో చీర జాకెట్ వస్తుందండి. క్వాలిటీ అయితే మనకి చాలా సన్నగా ఉంటుంది. ఇలా చూడండి, సన్న క్వాలిటీ అండి. అంటే ఎప్పటికప్పుడు మన దగ్గరికి లేటెస్ట్ ఐటమ్ కొత్త కలెక్షన్ ఎప్పటికప్పుడు వస్తూనే ఉందండి. అట్లాగే ఇది ఒక రకం మీకు చూపిస్తున్నాను. అసలు బ్లౌజ్ పీస్ క్లాత్ అయితే చాలా బాగుందండి. ఇలా సెట్ టు సెట్ తీసుకుంటే అండి మీకు రేట్ చాలా రీజనబుల్ రేట్లో పడుతుందండి. అంటే చాలా రేటు వీలండి, ఇది లేట్ చేసుకోవద్దండి. కాటన్లో కూడా మంచి కలెక్షన్ మన Sai Siva Lakshmi Vinayaka Textiles ఎప్పటికప్పుడు వస్తూనే ఉంది. ఎప్పటికప్పుడు మనం వీడియోలో లేటెస్ట్ ఐటమ్, తర్వాత ఆల్రెడీ రీస్టాక్ అయిన ఐటమ్ ఎప్పటికప్పుడు వస్తూనే ఉన్నాయండి. తర్వాత కలెక్షన్ చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక ఐటమ్ అండి. ఇది కూడా చాలా బాగుంది. రిప్లికా వైట్లో మంచి క్వాలిటీ అండి ఇది. ఎందుకంటే అండి నేను మొన్న లాస్ట్ వీక్ నేను తీసుకొచ్చానండి, చాలా బాగా సేల్ అయింది. మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చాను. మొన్నటి మీద క్వాలిటీ ఇంకా చాలా హెవీ క్వాలిటీలో వచ్చింది అనేది. ఇలా బాక్స్ ప్యాకింగ్ వచ్చింది. మొన్న అయితే నేను బాక్స్ లేకుండా లూజ్ ప్యాకింగ్ ఇచ్చాను. కలెక్షన్ అయితే అదిరిపోయిందండి. కలర్స్ అన్ని కూడా మనకి ఇలా 6 కలర్స్ వచ్చాయి. క్వాలిటీ అయితే హెవీ క్వాలిటీ అండి. ఇదిగోండి ఇలా చూడండి, వర్క్ కూడా చాలా బాగుంటుంది. కట్ వర్క్ ఎలాగొచ్చి మనకి ఇలాగా వస్తుందండి. ఇది చాలా బాగుంటుంది. ఇదిగోండి మీకు డిజైన్ కూడా చూపించేస్తాను ఎలాగుందన్నది. ఇలాగ వస్తుంది. లేట్ చేసుకోకండి, చాలా ఫాస్ట్గా సేల్ అవుతున్న ఐటమ్. స్టాక్ కూడా లిమిటెడ్గానే ఉంది. ఎవరు కావాలంటే వాళ్ళకే వెంటనే. ఇదిగోండి, ఇది బ్లౌజ్ పీస్ వస్తుందండి. ఇది హ్యాండ్స్కి ఇలాగ వస్తుంది. saree అంతా మనకి ఈ టైప్ ఆఫ్లో వచ్చిందండి. ఇలా క్లాత్ అయితే చాలా బాగుందండి. చాలా స్మూత్ ప్యాటర్న్లో వచ్చింది. చాలా క్లాత్ మంచి క్వాలిటీ అండి ఇది. ఇదిగోండి, మనకి బ్లౌజ్ వర్క్ వచ్చేసి హెవీ వర్క్ ఇచ్చారండి బ్లౌజ్కి. ఇదిగోండి చూసారా, ఇది హ్యాండ్స్కి వచ్చిందండి, ఇది నెక్ వచ్చింది. మరి ఇక హ్యాండ్స్కి ఇక్కడ వచ్చిందండి. చాలా బాగుందండి బ్లౌజ్ వర్క్ కూడా. క్వాలిటీ మంచి క్వాలిటీలో వచ్చిన ఐటమ్. లేట్ చేసుకోవద్దండి. రేట్ వచ్చి మనకి 699 రూపాయలు పడుతుందండి. సెట్ టు సెట్ తీసుకోవాలి. సింగిల్ saree కి ఒక 50 రూపాయలు ఎక్స్ట్రా పడుతుంది. ఇదిగో మొత్తం కట్ బార్డర్తో వచ్చిందండి. ఇది చాలా చక్కగా ఉందండి. saree అంతా మొత్తం అంతా ఇలాగా రిప్లికా వర్క్ వచ్చింది. సూపర్ అండి. మళ్ళీ వచ్చింది రిప్లికా, చాలా బాగుంది. ఎవరైనా కావాల్సిన వాళ్ళు వెంటనే సేల్ చేసుకున్న వాళ్ళు వస్తే అండి, మన Sai Siva Lakshmi Vinayaka Textiles వస్తే వెంటనే మీకు ఎన్ని కావాలో దాన్ని తీసుకుని వెళ్ళొచ్చండి. ఏమండి, కలర్స్ కూడా వీటిల్లో 6 కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. మన లాస్ట్లో ఇచ్చిన కలర్స్కి వీటికి కూడా సంబంధం లేకుండా మంచి కలర్స్తో ఉంది. చూడండి, కలర్ బాగుంది, వర్క్ బాగుంది, క్వాలిటీ కూడా బాగుందండి. మంచి క్వాలిటీ, మంచి కలర్స్ వచ్చిందండి ఐటమ్. కలర్స్ అన్ని చాలా బాగున్నాయండి. లేట్ చేసుకోవద్దండి, మంచి కలర్స్. తర్వాత మరి ఒక ఐటమ్ చూపిస్తాను చూడండి. తర్వాత మరి కలర్స్ బ్రాండ్లోనే మనకి మిర్రర్ వర్క్తో వచ్చిన ఐటమ్ అండి ఇది. వైట్ మీద ఓన్లీ మిర్రర్ డిజైన్ వచ్చిందండి. చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతుందండి ఇది. అంటే నేను చాలా సార్లు తెప్పించగానే వీడియోలో మిర్రర్తో చేయలేదు నేను. ఇదిగోండి, అన్నీ కూడా డిజిటల్ ప్రింట్లు వస్తాయి. చాలా బాగున్నాయండి. మనకి వైటే కాదు, కలర్స్ కూడా ఇప్పటికప్పుడు నేను తెప్పిస్తాను అన్నాను. అంటే అన్ని వీడియోలో మనం చేయటానికి కుదరక ఒక చీర నేను చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇలాగ వస్తుందండి. మొత్తం అంతా మనకి ఇలా మిర్రర్ వచ్చేస్తుందండి. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉందండి మెటీరియల్. ఇదిగోండి, బ్లౌజ్ పీస్ వచ్చి మనకి ఈ టైప్ ఆఫ్లో ఇచ్చారండి. ఇలా బ్లౌజ్ చాలా బాగుందండి. మొత్తం saree అంతా ఇలా డిజిటల్ ప్రింట్తోనే వస్తుంది. ప్యూర్ వైట్ వస్తుంది. వైట్ మీద కలర్ కలర్ డిజిటల్ వచ్చి డిజిటల్ మీద మిర్రర్తో చేశారండి. చాలా క్లాస్గా ఉంది. మంచి ఐటమ్, ఫాస్ట్గా సేల్ అయిపోయే ఐటమ్ అండి. రేట్ వచ్చి మనకి 450 పడుతుందండి ఇది. తర్వాత ఇందులోనే మరి ఒక కలర్ కూడా మార్చి వచ్చిందండి. అది కూడా ఇదిగోండి, లెమన్ ఎల్లో కలర్ వచ్చింది. ఇది కూడా మంచిగా చాలా మంది అడుగుతున్నారండి. వాళ్ళ కోసం నేను తెప్పించిన ఐటమ్ ఇది. ఇదిగోండి, ఇలా మనకి ఇందులోనూ కూడా మనకి డిజైన్స్ మారుతాయండి. ప్రతి కలర్ ఒకటైనా మీకు డిజైన్స్ చాలా డిజైన్స్ వస్తాయండి ఇందులో. ఇలా ఇదిగోండి, ఇలా అంటే ఒక టైప్ ఆఫ్లో కాదండి, చాలా మంచి మంచి డిజైన్లు కూడా వచ్చాయి. ఇందులో మోర్ డిజైన్ కూడా వచ్చింది, పికాక్ డిజైన్ కూడా వచ్చిందండి. ఇది కూడా చాలా బాగుంది. ప్రతి డిజైన్ కూడా హైలైట్ అయినండి. అంటే అన్ని మనం ఓపెన్ చేయాలంటే చేయలేం, కానీ మీకు ఇలా నేను ఒక చీర చూపిస్తున్నాను చూడండి, ఎలా వచ్చిందండి పికాకు. అంటే ఇందులో అన్ని కూడా లేటెస్ట్ మోడల్స్ వస్తాయి ఎప్పటికప్పుడు. చాలా సూపర్గా ఉంటాయండి డిజైన్స్ అన్ని కూడా, చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతుంది. ఇక్కడ బార్డర్కి వచ్చి మనకి ఈ టైప్ ఆఫ్ వచ్చిందండి. బార్డర్ డిజైన్ మొత్తం అంతా ఇలాగ ఇచ్చారు. చాలా అందంగా ఉందండి డిజైన్. మనకి బ్లౌజ్ పీస్ వచ్చి ఈ టైప్ ఆఫ్ ఇచ్చారండి. చాలా బాగుందండి కలెక్షన్, మంచి కలెక్షన్. మన సాయి శివ లక్ష్మీ వినాయకలోకి పండగ సందర్భంగా చాలా మంచి మంచి కలెక్షన్ ఎప్పటికప్పుడు వస్తూనే ఉంది, సేల్ చేస్తూనే ఉన్నామండి. తర్వాత ఇంకా ఎవరన్నా మన షాపు Sai Siva Lakshmi Vinayaka షాప్ తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే వచ్చి మీకు సేల్స్కి తీసుకుని వెళ్తే మీకు స్టాకు చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతుందండి. ఇందులో మీకు ఈ కలర్ అది పికాక్ డిజైన్ చూపించాను, ఇందులో ఫ్లోరల్ డిజైన్ కూడా నేను చూపించేస్తాను చూడండి. ఇది కూడా చాలా బాగుందండి డిజైన్. ఇదిగోండి, ఇది కూడా చాలా చక్కగా వచ్చిందండి. చాలా సూపర్ అండి కలెక్షన్ అయితే మటుకి అదిరిపోయిన కలెక్షన్. డిజైన్లు అన్ని కూడా మంచి డిజైన్లు ఉన్నాయండి. మంచి మంచి డిజైన్లు కావాలండి అనే కొనే వాళ్ళు మన షాప్కి వస్తే అండి మంచి డిజైన్లు ఎప్పటికప్పుడు మనకి దొరుకుతాయండి. ఇదిగోండి, నెంబర్ 1 డిజైన్స్ అండి అన్ని కూడా చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతాయండి. తర్వాత మరి ఒక ఐటమ్ కూడా నేను చూపిస్తాను చూడండి. తర్వాత ఈ ఐటమ్ కూడా నేను మన షాపులో Sai Siva Lakshmi Vinayaka Textiles ఈ ఐటమ్ కూడా నేను చాలా బాగా ఎక్కువగా అమ్ముతున్నానండి. ఇందులో మనకి 2 టైప్ ఆఫ్ డిజైన్స్ వచ్చాయండి. ఇది ఒక డిజైన్ వచ్చింది, తర్వాత మరి ఒక డిజైన్, ఇది ఒక డిజైన్ వచ్చిందండి. ఈ టైప్ ఆఫ్ డిజైన్ లో నేను భారీగా సరుకు కొనడం సేల్ చేయడం జరుగుతుంది. ప్రతి దాంట్లో కూడా 6 కలర్స్ వస్తాయి. అంటే ఇది క్వాలిటీ వచ్చి మనకి జార్జెట్ లో మనకి ఎలా బార్డర్ వచ్చింది, జరీ బార్డర్, చాలా ఫాస్ట్ గా సేల్ అయిపోతుంది. అంటే ఇటువంటి ఐటమ్స్ అయితే మన షాప్ లో చాలా ఉన్నాయి, అన్ని వీడియోలో చేయడానికి కుదరట్లేదు. సీజన్ గురించి మనకి కొంచెం ఇబ్బంది కారణంగా, ఖాళీ లేని కారణంగా కొంచెం ఇబ్బందిగా ఉండి వీడియోలు చేయట్లేదండి. తర్వాత మంచి మంచి ఐటమ్ కోసం మన Sai Siva Lakshmi Vinayaka వస్తే ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఐటమ్ ఉంటుందండి. చూడండి, తర్వాత మన వీడియోలు చూసి చూడండి, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మంచి మంచి వీడియోల కోసం మన Sai Siva Lakshmi Vinayaka Textiles వీడియోలు చూస్తూ ఉండండి. నమస్కారం అండి. మంచి వీడియోతో నెక్స్ట్ కలుసుకుందాం.